ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, శ్రీనివాస్ గారు మాకు ఆర్థిక వనరులు రోజు రోజుకి తగ్గిపోతున్నాయి, అలాగే మా పిల్లలు విదేశాల్లో ఉన్నారు, అలాగే విదేశాల్లో ఉన్న మిత్రులు కూడా చాలామంది మెయిల్స్లో అడుగుతుంది ఏంటంటే, మాకు భయం వేస్తుందండి, మానసికంగా రేపొద్దున భవిష్యత్తు ఏంటి, ఆర్థికంగా మా పరిస్థితి ఎలా ఉంటుంది అని భయం వేస్తుంది. ఆ భయాన్ని నుంచి బయటపడడానికి, అలాగే ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మెరుగుపడడానికి, సంపద వృద్ధి చెందడానికి ఏదైనా ఒక చిన్న ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు అరటి పళ్ళతో ఒక అద్భుతమైన ఉపాయాన్ని మీకు తెలియజేస్తాను. అద్భుతం అంటే అద్భుతం. మనందరికీ కూడా అరటిపళ్ళు దొరుకుతూ ఉంటాయి. పచ్చవి ఉంటాయి, పసుపు ఉంటాయి, ఎర్రవి కూడా ఉంటాయి. ఏ అరటి పండు అయినా పర్వాలేదు. ఈ ఉపాయానికి ఏ అరటి పండు అయినా పర్వాలేదు. ఏం చెయ్యాలి, ఎలా చేయాలో చెప్తాను. దాన్ని మీరు తూచా తప్పకుండా పాటించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే తక్కువ ఖర్చుతో ఇది వారానికి ఒక్కసారి మాత్రమే చేయాలి. అలా వారానికి ఒకసారి చేస్తూ ఉంటే మీకు మీరు ప్రతి వారం చేయవచ్చు. దీంట్లో అంటే నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు, అలాగే ఎవరన్నా మరణించి ఉంటే చేయకూడదు. మిగతా ఆహార నిబంధనలు కానీ వేరే నియమ నియమాలు ఏమీ లేవు. ఈ రెండు తప్ప. ఎలా చేయాలో చెప్తాను. ఏంటంటే అరటిపండు గురించి అంతకుముందు కూడా చెప్పుకున్నాం. మనం దేవుడికి నైవేద్యంగా పెడతాం, ఆహారంలో కూడా చాలా అద్భుతమైన శక్తి కలిగిందిగా చూస్తుంటాం. విచిత్రం ఏంటంటే ఈ అరటి పండుని దానం చేసిన, నైవేద్యంగా పెట్టిన, ఆహారంగా పెట్టిన, ఆ టైము ఆ తిథిలో పెట్టినప్పుడు దీని యొక్క శక్తి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఎవరైనా సరే కుటుంబ సభ్యులు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, గొడవల్లో ఉన్నారు, ఆస్తి గొడవల్లో ఉన్నారు, ఫైనాన్షియల్గా ఎప్పుడు ఏదో ట్రబుల్తో ఉన్నారు, దానికి చాలా పెయినిగ్గా ఉంటుంది అనేవారు ఎవరైనా సరే మీరు శుక్రవారం నాడు ఐదు అరటిపళ్ళు మీ దగ్గరలో ఉన్న గోశాలలో కానీ ఆవు దూడ రెండింటికి తినిపించండి. ఆవు దూడకి ఐదు అరటిపళ్ళు తినిపించండి. మేము అంతకుముందు రోజు చేస్తూ ఉంటాం అనేవారి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. గమనించండి, మీరు ఎవరైతే ఆవులకి మేత పెడుతూ ఉంటారో, ఎవరికైతే ఆవుల్ని పోషిస్తూ ఉంటారో వాళ్ళని ఒక్కసారి మీరు పరిశీలనగా చూడండి. ఎందుకంటే మీకు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ వారికి ఆర్థికమైన ఎటువంటి సమస్యలు రావు.
వారికి ఏదో ఒక మార్గం తెలుస్తూ ఉంటుంది. ఇది శుక్రవారం నాడు చేయండి. నెంబర్ వన్, ఎవరైతే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారో. అలాగే విదేశాల్లో ఉండి, విదేశాల్లో అంటే భారతదేశం కాకుండా ఇతర దేశాల్లో ఉన్న కుటుంబ సభ్యుల కోసం అక్కడ వారైనా సరే ఈ అరటిపళ్ళుని, ఒక ఐదు అరటిపళ్ళుని ఎవరైనా సరే అక్కడ చుట్టుపక్కల మీకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా, అక్కడ ఎవరైనా మామూలు పేదవాళ్ళు ఉన్నా, లేకపోతే ఆవులు ఉంటే ఆవులకి, లేదంటే మీ మిత్రులకి కానీ, కుటుంబ సభ్యులకు కాదు, మీ మిత్రులకు కానీ ఐదు పళ్ళు అరటి పళ్ళు వారికి ఇవ్వండి, తినడానికి ఇవ్వండి మామూలుగా. అలా మీరు వారంలో శుక్రవారం నాడు ఒక్క శుక్రవారం చేయండి. విదేశాల్లో ఉన్న వారికి ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో మెల్లమెల్లగా సమస్యల నుంచి బయటపడతారు. నెంబర్ టూ. నెంబర్ త్రీ, మాకు ఆవు దూడ అందుబాటులో లేదండి, మరి మేమేం చేయాలి అనేవారు కొంతమంది ఉంటారు. వారేం చేయాలంటే మీ దగ్గరలో గనక దేవాలయాలు ఇప్పుడు ఓపెన్ అయ్యాయి కదా, దేవాలయం దగ్గర ఏదైనా ఆవు దూడ ఉండే దేవాలయాలు కూడా ఉంటాయి. గోశాల దగ్గరలో లేవు, ఆవు దూడని కొన్ని దేవాలయాల్లో పోషిస్తూ ఉంటారు. అక్కడ దేవాలయంలో మీరు అరటిపళ్ళు ఆవు దూడ పెట్టడానికి ప్రయత్నించేయండి. అలా కూడా అవకాశం లేని వారు గోశాలలకి, ఎక్కడైతే గోశాలలు ఉంటాయో సిటీలో, వారికి దానాకి, అంటే ఒక రోజు ఆవు ఎంతైతే దానా అంటే ఒక కేజీ రెండు కేజీలు దానా పెడుతూ ఉంటారు. అలా దానికి ఒక ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు కేజీ దానా ఉంటుంది. అలా ఆ ఇరవై ఐదు రూపాయలు గోపు అంటే ఎవరైతే కుటుంబ సభ్యుల పేరు మీద మీరు ఇవ్వాలనుకుంటారో మీరు వారి పేరు సంకల్పం చెప్పుకొని మీరు దానాకి డబ్బులు ఇవ్వండి, లేదా అరటి పళ్ళు కొనివ్వండి మీకు అవకాశాన్ని బట్టి. మీకు ఇంకా అవకాశం ఉంది, పచ్చగడ్డి పిడికిడి పచ్చగడ్డి అయినా సరే మీ చేత్తో ఆవుకి దూడకి తినిపించండి. మీరు ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే మీరు గనక ఇలా ప్రతి శుక్రవారం కనుక చేస్తూ ఉంటే ఆరు నెలల కాలంలో మీ జీవితంలో మీరు ఎలా కోరుకుంటే మీ జీవితం అలా మారుతుంది. గోసేవ చేయటం వల్ల మీరు గుర్తుంచుకోండి, ఆవులకు సేవ చేయటం వల్ల మీకు మీ జీవితంలో అది తెలిసి చేసినా తెలియక చేసినా సరే మీ జీవితంలో మీరు ఏదైతే కోరుకుంటారో ఉన్నతమైన స్థానాన్ని వంద పర్సెంట్ పొందుతారు. మీ ఇంటిలో కంపల్సరిగా మీరు గోవుని పోషించలేని వారు ఆవు దూడ ఉండే బొమ్మని మీరు ఇంట్లో పెట్టుకోండి. చాలా అంటే మనకి ఆవు దూడ ఉన్న బొమ్మ పెట్టుకోవచ్చు, అలాగే కామధేనువు బొమ్మ కూడా ఉంటుంది, అది కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది భయపడుతూ ఉంటారు, ఏమోనండి ఏమన్నా ప్రభావం ఏమన్నా ప్రమాదం అవుతుందేమో అని. ఇలాంటి భయాలు వదిలేయండి. బొమ్మలు పెట్టుకోండి, ఆవు దూడ బొమ్మ ఇంట్లో పెట్టుకోండి.
అలాగే మీరు తులసి మొక్క దగ్గర కానీ ఈ ఈ బొమ్మ పెట్టుకోవచ్చు. అలాగే కృష్ణుడి విగ్రహాన్ని చిన్న విగ్రహం పెట్టుకొని ఆవు దూడ బొమ్మతో పెట్టుకోండి. మీరు నిత్యము అలా పెట్టుకొని తులసి చెట్టు దగ్గర పెట్టుకొని మీరు తులసి కవచం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, నారాయణ అష్టోత్తరం కానీ, విష్ణు సహస్రనామం కానీ మీరు చదువుతూ ఉంటే మీ పూర్వంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి వంద పర్సెంట్. సంతానం కల సంతానం గురించి అడిగేవారు అలా రోజు ఒక నలభై ఒక్క రోజులు దీక్షగా తులసి కవచ పారాయణం కనుక చేస్తే సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి వివాహం కలుగుతుంది. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, చూడండి చాలా వీడియోలు చెప్పాను. ఎందుకంటే అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి మీరు దేవతారాధన చేసిన అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అలాగే శుక్రవారం చేయటం వల్ల, ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు ఈ ఈ వారానికి దీనికి ఏమన్నా సంబంధం ఉందా అని. కాలంలో తిథికి, వారానికి, నక్షత్రానికి, ఆ టయానికి ఏదైతే గడియలు విగడియలు, అలాగే సూక్ష్మ గడియల్లో కూడా రెండు సెకండ్లో కూడా జీవితం మారిపోతుంది. కాబట్టి మీరు గమనించాల్సింది ఏంటంటే పర్టికులర్గా ఇది చేస్తున్నవారు ఒక కంటిన్యూగా శుక్రవారం శుక్రవారం పెట్టడానికి ప్రయత్నం చేయండి. మీ జీవితంలో ఆర్థికమైన సమస్యల నుంచి బయటపడతారు. మీకు కామధేనువు మీ ఇంట్లో ఉంటుంది. మీకు ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మీరు ఉన్నతమైన స్థానాలకి వెళ్ళగలుగుతారు. ఏదైతే సమస్యలు ఉన్నాయో సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. అరటిపండుతోనే ఒక ఐదు అరటిపళ్ళు, మాకు అంత ఓపిక లేదండి అనేవారు రెండు అరటిపళ్ళు పెట్టడానికి ప్రయత్నం చేయండి. మరి ఎద్దులకు కూడా పెట్టవచ్చా, గిత్తలకు కూడా పెట్టవచ్చా అని అడిగేవారు ఉంటారు. మీరు గోశాలకు వెళ్ళినప్పుడు ఒక డజన్ తీసుకువెళ్ళారనుకోండి, ఆవు దూడకి ఐదు తినిపించండి, మిగతా మిగతా వాటి తినిపించండి. ఇలా మీరు చేస్తూ ఉంటే చాలు, అదృష్టం కలిసి వస్తుంది. మీరు చాలామంది మిత్రులు నన్ను అడిగారు, విదేశాల్లో ఉన్న మేము పూజలు చేసుకోవడానికి అవకాశం లేనప్పుడు మేము ఏం చెయ్యాలని. ఐదు అరటిపళ్ళు శుక్రవారం శుక్రవారం మీరు ముందే పర్చేజ్ చేయండి. మీ స్నేహితులకి ఎవరైనా సరే స్నేహితులు ఉంటే వారికి తినడానికి ఇవ్వండి. మీకు ఆవులు ఉంటే ఆవులు పెట్టండి. ఇది ప్రసాదంగా మీరు పెట్టాలనుకున్నప్పుడు దేవుడి దగ్గర ఇలా పట్టుకొని చూపించి, దేవుడి దగ్గర చూపించి ఇవ్వండి. ఇంకోటి బాగా గుర్తుంచుకోండి, ఈ అరటిపళ్ళు బాగా మిగలపడిన అరటిపళ్ళు ఆవులకు పెట్టడానికి ప్రయత్నం చేయండి. పచ్చివి కాదు, మిగిలి బాగా బాగా పండిన అరటిపళ్ళు తొక్కతో సహా పెట్టండి. కొంతమంది తీసి పెడుతూ ఉంటారు, తొక్కతో సహా పెట్టండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీరు గుర్తుంచుకోవాల్సింది, ఆ అమ్మవారు గోవు అంటే సాక్షాత్తు కామధేనువు. సమస్త కోరికలు నెరవేర్చడానికి గోసేవ అద్భుతంగా పనిచేస్తుంది. చాలామంది మిత్రులు అడిగారు, కర్మలు తొలగించుకోవాలనుకుంటున్నామండి, ఎన్నో కర్మలు మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం. మీరు గోశాలలో ఆవు పేడ వేస్తాయి కదా, ఆ మలినాన్ని శుభ్రం చేసి ఆ మలినం తట్ట నెత్తి మీద పెట్టుకొని తీసుకువెళ్ళి బయటపడేయండి. అలా చెక్ చేసి చూసుకోండి, నెలకు ఒక్కసారైనా చేయండి. ఆ మలినం తగిలినా, గోమయం తగిలినా, గోమూత్రం తగిలినా, గోధూళి కాల ధూళి తగిలినా మన జీవితాలు మారతాయి. ప్రేమగా మీరు చేసి చూడండి, మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు చూస్తారు. మీరు ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు. అఖండ ఐశ్వర్యం అనేది పొందాలి అనుకుంటే గోసేవ చేస్తే పొందుతారు. విదేశాల్లో ఉన్నవారు ఎవరైనా సరే వీలైతే వారి తల్లిదండ్రులైన వారి పేరు మీద గోవులకి ఎక్కడైనా సరే గోశాలకి వాటి తిండికైనా సరే మీరు కాస్త ధనాన్ని ఇవ్వండి. మీ పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. ఓకే మిత్రులారా, అరటిపళ్ళుతో ఇంత అద్భుతమైన శక్తి ఉందని మనం తెలుసుకోగలిగాం. అరటిపండులో అద్భుతమైన దైవశక్తులు కూడా ఉన్నాయి. ముందు ముందు వీడియోలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.